్రాహ్మను తిరుమణి శ్రీచూర్ణ గురు రేఖలిడినను విష్ణు నొందక కాడు వైష్ణవుండు బోధిని నుదుటను పూసికుని నేమి శింభు నొందక కాడు శైవజనుడు ఆషాయ వస్త్రాలు కట్టి కప్పిననేమి ఆశ పోవక కాడు ఎతివరుండు ఎన్ని లౌకిక వేషాలు కట్టుకునినా గురుని చందక సన్ముక్తి భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దురిత దూర జంధ్యము వేసి సంధ్యావందనం చేసిన బ్రహ్మజ్ఞానంచే బ్రహ్మానుభూతి లేక బ్రాహ్మణుడు కాలేడు ముదుటిపై తిరునామాన్ని తిలకంతో దిద్దిన విష్ణుతత్వానుభూతి లేక వైష్ణవుడు కాలేడు అనుభూతి నందక విభూతి పూసుకున్న శైవుడు కాలేడు